వాళ్ళు ముందు పేమెంట్ చేయమన్నారు. పేమెంట్ చేయమంటే ఈ మధ్యకాలంలో చాలా ఫ్రాడ్ జరుగుతున్నాయి కాబట్టి దానివల్ల కొంచెం పేమెంట్ ఇష్యూ వల్ల మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అవ్వచ్చు అని చెప్పి మా ఫ్రెండ్ కూడా కాంటాక్ట్ చేసి మా ఫ్రెండ్కి ఆ లొకేషన్ పంపించాం హైదరాబాద్లో.
హైదరాబాద్లో. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మన చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. అదేంటనేసి అంటే యాభై వేలకి ఎలక్ట్రిక్ బండి మీ ఇంటికి అని చెప్పేసి వీడియో అయితే మనం ప్రీవియస్ గా చేసాం కదా Mac Motors నుంచి. సో Mac Motors నుంచి అయితే ఒక బండిని మా పక్క ఊరు అతను తెప్పించుకోవడం అయితే జరిగిందనమాట. సో ఈ బండి ఎలా ఉంది, బండి పర్ఫార్మెన్స్ ఏంటి, అసలు యాభై వేలు కట్టేటప్పుడు ముందు డబ్బులు కట్టేటప్పుడు అసలు వాళ్ళతో మాట్లాడేటప్పుడు ట్రస్ట్ అనిపించిందా లేదా, అసలు కస్టమర్ ఏ విధంగా దీన్ని ట్రస్ట్ చేశారు, ఏ విధంగా వచ్చింది ఇంటికి, బండి వచ్చిన తర్వాత సర్వీస్ ఏంటి, ఇదంతా కూడా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో ఉంటుందండి. వీడియోని అయితే స్కిప్ చేయకండి, వీడియో చివరి వరకు చూడండి. వీడియోకి లైక్ చేయని వారంటే ఇప్పుడే ఒక లైక్ చేసుకోండి. అసలు యాభై వేలు పెట్టి ఎలక్ట్రిక్ వెహికల్ కొనుక్కోవడం వర్తా కాదనే విషయం అయితే ఈ వీడియోలో డీటెయిల్గా తేల్చేద్దాం. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియో షూట్ చేయడానికి శ్రీకాకుళం జిల్లా బూడితి పక్కన ఉన్న బొడ్డపాడు గ్రామానికి అయితే వెళ్తున్నానండి.
ప్రజెంట్ అయితే మనం శ్రీకాకుళం జిల్లా బొడ్డపాడు గ్రామంలో అయితే ఉన్నామండి. ఇటీవల కాలంలో మనమైతే హైదరాబాద్ వెళ్ళాం. డైరెక్ట్గా హైదరాబాద్ చర్లపల్లిలో ఉన్నటువంటి Mac Motors plant అయితే మనం విజిట్ చేసాం అనమాట. అంటే Mac electric vehicle manufacturing unit అయితే విజిట్ చేయడం జరిగింది. అలా విజిట్ చేసిన తర్వాత చాలా మంది అయితే వాళ్ళకి కాల్స్ చేయడం, ఎలక్ట్రిక్ వెహికల్ కొనుక్కోవడం ఇదంతా కూడా జరిగిందనమాట. అంటే మనం వీడియో చేయడానికంటే ముందే ఈయనైతే ఈ Mac Motors మన శివగారి ఛానల్లోనూ తేజ గారి ఛానల్లోనూ చూసి అయితే ఈయన పర్చేస్ చేయడం అయితే జరిగిందనమాట. అసలు ఈ యాభై వేలకు పెట్టి కొన్నటువంటి ఎలక్ట్రిక్ వెహికల్ అనేది వర్తా కాదని చెప్పేసి విశేషాలన్నీ కూడా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అసలు పేమెంట్ చేయొచ్చా చేయకూడదా అనేటటువంటి విశేషాలన్నీ కూడా మనోజ్ గారికి అడిగితే తెలుసుకుందాం. హాయ్ అండి మనోజ్ గారు, నైస్ మీటింగ్.
అలాగే చెప్పండి, అసలు మీరు ఈ Mac Motors video అనేది ఎలా వచ్చింది మీ దగ్గరికి? అసలు యూట్యూబ్లో వీడియో చూసి ఒక ఎలక్ట్రిక్ బండి కొనేసి వాళ్ళు మనకి పంపించేస్తారని నమ్మడం అనేది ఎంతవరకు నమ్మొచ్చు అంటారు?
ఎందుకంటే మా ఫ్రెండ్ మామూలుగా ఇన్స్టాగ్రామ్ చూస్తుండగా కదా వీడియోలు ఇన్స్టాగ్రామ్లో ఆ చూస్తుండగా వీడియో వచ్చింది. మా ఫ్రెండ్ నాకు లింక్ షేర్ చేశారు. లింక్ షేర్ చేస్తే దాన్ని బట్టి చూశాను. చూసి వాటిపై కాంటాక్ట్ నెంబర్ ఉంటే కామెంట్లోన కాంటాక్ట్ కాల్ చేశాను. కాంటాక్ట్ కాల్ చేస్తే వాళ్ళు ముందు పేమెంట్ చేయమన్నారు. పేమెంట్ చేయమంటే ఈ మధ్యకాలంలో చాలా ఫ్రాడ్ జరుగుతున్నాయి కాబట్టి దానివల్ల కొంచెం పేమెంట్ ఇష్యూ వల్ల మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అవ్వచ్చు అని చెప్పి మా ఫ్రెండ్కి వాళ్ళు కాంటాక్ట్ చేసి మా ఫ్రెండ్కి ఆ లొకేషన్ పంపించాం హైదరాబాద్లో.
హైదరాబాద్లో.
లొకేషన్ పంపిస్తే మా ఫ్రెండ్ వెళ్ళాడు, చూశాడు. చూశాక ఓకే పర్ఫెక్ట్ అని చెప్తే అప్పుడు మళ్ళీ మా ఫ్రెండ్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసి మా ఫ్రెండ్ నుంచి వాళ్ళ కంపెనీకి అమౌంట్ ట్రాన్స్ ట్రాన్స్ఫర్ చేయించా. చేయించాక వాళ్ళు ఫార్టీ థౌజండ్ ముందు ఫస్ట్ పేమెంట్ చేశా. అప్పుడు వాళ్ళు అనమాట ప్యాకింగ్ అయ్యాక ఇంకో టెన్ థౌసండ్ చేయమన్నారు. ఓకే అని చెప్పేసి ప్యాకింగ్ అయ్యాక ten thousand plus two thousand five hundred G S T plus travelling amount, journey బట్టి ట్రావెలింగ్ అమౌంట్ ఉంటే ఉంటుంది.
ఓకే, మొత్తానికైతే యాభై ఐదు వేలలో మీకు ఈ బండి వచ్చింది అంటారు.
యాభై ఐదు వేలు
సో హైదరాబాద్ నుంచి డైరెక్ట్ ఎలా పంపించారండి వాళ్ళు?
డైరెక్ట్ అంటే ట్రాన్స్పోర్ట్లో వేసారండి, ఎస్ఆర్ఎన్టీ ట్రాన్స్పోర్ట్.
మీ ఫ్రెండ్తో సంబంధం లేదు, ఓన్లీ పేమెంట్ చేయడం వరకు మీ ఫ్రెండ్ ఉన్నారు,
ఓన్లీ పేమెంట్ చేయడం వల్ల మా ఫ్రెండ్ ఉన్నాడు.
అంతేగాని మీరే వచ్చారు కాబట్టి మీరే పట్టుకుని వెళ్ళండి ఇలా ఏమన్నా?
లేదు అలా ఏం చెప్పలేదు.
ఓకే, ఓకే, దాని తర్వాత ఇది ఎప్పుడు తీసుకున్నారండి మీరు అది అసలు?
ట్రాన్స్ ఇది తీసుకుని ఒక ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ అవుతుందండి.
ఫైవ్ టు సిక్స్ మంత్స్ అయింది. సో ఈలోగా ఎంత తిరిగారు మీరు?
సిక్స్ మంత్స్ అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక పదిహేను వందల కిలోమీటర్లు తిరిగానండి.
తిరిగారు. ఓకే, ఏమైనా ప్రాబ్లం వస్తే సర్వీస్ సంగతి ఏంటనని చెప్పారు మీకు?
సర్వీస్ సంగతి అంటే మరి ప్రస్తుతానికి ఇంకా ఏం కంప్లైంట్ ఏం రాలేదు. సర్వీస్ సంగతి మా లొకేషన్లో శ్రీకాకుళంలో ఆయన ఉన్నారు, ఆయన కాంటాక్ట్ చేస్తే ఆయన వచ్చి రిపేర్ చేస్తామని చెప్పారు చెప్పారు.
చెప్పారా? ఆహా, ఓకే. నెక్స్ట్ మ్యాక్సిమం స్పీడ్ అయితే ఎంత వెళ్తుంది ఈ బండి?
మ్యాక్సిమం స్పీడ్ అంటే వాళ్ళు స్పీడ్ లాక్ చేస్తారు ట్వంటీ ఫైవ్కి. దానివల్ల ఇంట్లో కొంచెం మా నాన్నగారు యూజ్ చేస్తారు, అలాగే మా మిస్సెస్ యూజ్ చేస్తుంది కాబట్టి దాన్ని కూడా నేను అన్లాక్ చేసుకోలేదు. ట్వంటీ ఫైవ్ నాకు సరిపోతుంది అని చెప్పేసి ఇంక దాన్ని కూడా నేను అన్లాక్ చేయలేదు.
ఓకే, ఇప్పుడు వర్షంలో ఎప్పుడైనా తిప్పినప్పుడు ఏమైనా ఇబ్బంది పెట్టడం, ఓకే, జర్కులు ఇవ్వడం కానీ ఇటువంటివి ఏమైనా ఏం రాలేదు.
వర్షం దీపం ఏం ప్రాబ్లం రాలేదండి, అలాగే ఏం రాలేదు.
సో మొత్తానికి అయితే బాగానే ఉందంటారు. మీ ఊరిలో ఎలా ఫీల్ అవుతున్నారు అసలు మీరు ఆన్లైన్లో బండి తెప్పించడం విషయం?
బాగానే ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది. మా ఊరిలో కూడాను చాలామంది అడిగారు, ఎక్కడి నుంచి తెచ్చారు ఎక్కడి నుంచి తెచ్చారని అడిగారు. తెచ్చా హైదరాబాద్ నుంచి తెప్పించారని చెప్పాను. ప్రతి ఒక్కరు రేట్ అడిగారు, బాగానే ఉంది అన్నారు.
ఓకే, thank you అండి, thank you so much.
Okay sir, thank you.
Guys, విన్నారుగా మనోజ్ గారు మాటలైతే. మ్యాక్ మోటార్స్కి అయితే డైరెక్ట్గా వాళ్ళ ఫ్రెండ్ అయితే పంపించారనమాట. ఇన్స్టాగ్రామ్ లింక్ చూసి డైరెక్ట్ డబ్బులు ఎందుకు వేసేయడం అని ఉద్దేశంతో అయితే ఫ్రెండ్ పంపించారు. ఆ ఫ్రెండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక ఫార్టీ థౌసండ్ పేమెంట్ ఫస్ట్ చేసిన తర్వాత ప్యాకింగ్ చేసిన తర్వాత ఒక టెన్ థౌసండ్ పే చేశారు. దాని తర్వాత జిఎస్టీ అనేది పే చేశారు. ఆల్మోస్ట్ అలా ఒక యాభై మూడు వేలు యాభై ఐదు వేలు అయితే ఈ బండి వచ్చేస్తుంది అనమాట. నేను వీడియోలో కూడా చెప్పాను కదా, యాభై మూడు వేల రూపాయలు అయితే ఖర్చు అవుతుంది ఈ బండి మీ ఇంటికి రావడానికి అని చెప్పేసి. అదే మీరు హైదరాబాద్లో అనుకోండి, లోకల్ అనుకోండి, యాభై వేలు ప్లస్ జిఎస్టీలు అయితే ఈ బండి మీ ఇంటికి అయితే వచ్చేస్తుంది. Mac motors అయితే ఒక సక్సెస్ఫుల్ డెలివరీ మా శ్రీకాకుళం జిల్లాకి అయితే ఇచ్చిందనమాట. తక్కువ డబ్బుల్లో ఒక ఎలక్ట్రిక్ వెహికల్ అయితే వచ్చింది. సో ఇప్పుడైతే ఈ వెహికల్ ఈ వెహికల్ కొనడం అనేది వర్తా కాదనే విషయం అయితే చెప్తాను. యాభై వేలు పెట్టి ఎలక్ట్రిక్ వెహికల్ కొన్నారు కాబట్టి సంవత్సరం అయితే వారంటీ ఉంటుందండి. బ్యాటరీకి అలాగే మోటార్కి అయితే సంవత్సరం వారంటీ ఉంటుంది. దాని తర్వాత దీంట్లో లోపల అయితే లిథియం అయన్ బ్యాటరీ లేదు కాబట్టి ఇది పేలేటటువంటి అవకాశం అయితే ఉండదు. దాని తర్వాత లో స్పీడ్లో ఉంటుంది, ఆరు గంటలు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. తర్వాత బ్యాటరీ కంప్లైంట్ వచ్చినా సరే తక్కువ డబ్బుల్లో అయితే రీప్లేస్ చేసేవచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, Mac Motors యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో అలాగే ఇక్కడైతే ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు ఈ వెహికల్ అయితే నిశ్చింతగా కొనుక్కోవచ్చు. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.
Okay sir, thank you.